నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. నంద్యాల జిల్లా అవుకులో శ్రీ భూలక్ష్మీ సమేత చెన్నకేశవ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగ కొనసాగింది. నూతన రథానికి వేద మంత్రోచ్చరణల నడుమ రథశాంతి, రథ సంప్రోక్షణ పూజలు నిర్వహించి మహామంగళహారతి సమర్పించారు. అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను రథంపై కొలువు తీర్చి విశేష పూజలు నిర్వహించారు. రథం మాడవీధుల్లో ముందుకు సాగుతుండగా గోవిందనామం మార్మోగింది. చెక్క భజన, కోలాటాలు, కేరళ కళాకారుల డప్పు వాయిద్యాలు ఆకట్టుకున్నాయి. అనంతరం బండలాగుడు పోటీలు నిర్వహించారు. కాళేశ్వర ఆలయం భక్తులతో సందడిగా మారింది. సరస్వతీ నది పుష్కరాలకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. దీంతో త్రివేణి సంగమానికి పుష్కర శోభ సంతరించుకుంది. తెల్లవారుజాము నుండి కాళేశ్వరానికి తరలివచ్చిన భక్తులు సరస్వతీ ఘాట్లోని త్రివేణి సంగమం, అంతర్వాహిని సరస్వతీ నదిలో పుష్కర స్నానాలు ఆచరించారు. నదీమాతకు ప్రత్యేక పూజలు చేశారు. కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దర్శనానికి భక్తులు క్యూలైన్లో గంటల తరబడి నిల్చుని స్వామివారిని దర్శించుకున్నారు. దీంతో ఆలయ ప్రాంగణం, పుష్కర తీరం, పార్కింగ్ స్థలాలు భక్తులతో సందడిగా మారాయి.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాది ప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
నూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ.
తిరుపతి జిల్లా నారాయణవనంలోని శ్రీ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామివార్లకు సుప్రభాతం, తోమాల సేవ, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని హనుమంత వాహనంపై కొలువుదీర్చారు. స్వామివారు శ్రీనివాసమూర్తిగా భక్తులపై అపార కరుణా వృష్టి కురిపించారు. మాడవీధుల్లో విహరిస్తున్న స్వామివారికి భక్తులు కర్పూర హారతులు సమర్పించారు. కోరాటాలు, భజనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద, గోవింద, గోవింద,
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
తిరుపతి జిల్లా నారాయణవనంలోని శ్రీ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అంతకు ముందు రోజు సాయంత్రం విశేష పూజల అనంతరం స్వామివారిని గరుడ వాహనంపై కొలువుదీర్చి మాడవీధుల్లో ఊరేగించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని తిలకిస్తూ మైమరిచిపోయారు. కోలాటాలు, భజనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
గోవింద
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవిందా
గోవింద గట్టిగా.
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద.
గోవిందా.
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. దేశ విదేశాల నుంచి భక్తులు తిరుమలకొచ్చి శ్రీవారిని దర్శించుకుంటారు. శ్రీవారికి మొక్కులు చెల్లించుకుంటారు. తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు. మరికొందరు గోవిందుడికి భారీగా విరాళాలు ఇస్తూ ఉంటారు.
R P Sanjay Goenka group chairman Sanjeev Goenka Tirumala శ్రీవారికి భారీ విరాళం సమర్పించారు. ఐపీఎల్లో లక్నో సూపర్ జైంట్స్ యజమాని కూడా అయిన సంజయ్ గోయంకా కలియుగ ప్రత్యక్ష దైవాన్ని దర్శించుకున్న అనంతరం సుమారు ఏడు కోట్ల రూపాయల విలువైన స్వర్ణవరద కటిక హస్తాలను తితిదే అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చౌదరికి అందజేశారు. ఈ సందర్భంగా దాతను తితిదే అధికారులు సత్కరించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి భారీ విరాళం అందింది. బోస్టన్ నివాసి ప్రవాస భారతీయుడు ఆనంద్ మోహన్ భాగవతుల తితిదేలో ఐదు ట్రస్టులకు కోటి నలభై లక్షల రూపాయలను విరాళంగా ఇచ్చారు. క్యాంపు కార్యాలయంలో తితిదే చైర్మన్ బీఆర్ నాయుడుకు విరాళం డీడీలను అందజేశారు. ఈ సందర్భంగా దాతను చైర్మన్ అభినందించారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో తిరుమల భద్రతపై ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి పోలీసు శాఖ, తితిదే, ఇతర భద్రతా విభాగాల ఉన్నతాధికారులు హాజరయ్యారు. అనంతపురం రేంజ్ డీఐజీ డాక్టర్ షెమూషి అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా డీఐజీ మాట్లాడుతూ ఇటీవల పెహల్గాం ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో తిరుమల ఆలయంలో భద్రతను మరింత బలోపేతం చేస్తున్నామన్నారు. భద్రతా సిబ్బంది, తితిదే విభాగాలు సమన్వయంతో పనిచేస్తూ భక్తుల మనోభావాలను కాపాడటమే లక్ష్యంగా పనిచేయాలన్నారు. ఇస్రో చైర్మన్ నారాయణ్ తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. పీఎస్ఎల్వి రాకెట్ని నింగిలోకి ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో రాకెట్ నమూనాతో తిరుమలకు చేరుకున్నారు. వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకుని రాకెట్ నమూనాని శ్రీవారి పాదాల వద్ద ఉంచారు. ప్రయోగం విజయవంతం కావాలని శ్రీవారిని వేడుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆయనను ఆశీర్వదించి సత్కరించారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం ఇస్రో నుంచి పీఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ రాకెట్ని నింగిలోకి ప్రవేశపెట్టనున్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలోని ప్రసిద్ధ శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన శ్రీవారి కళ్యాణం నేత్రపర్వంగా సాగింది. ఏటా పద్మశాలి వంశం ఆరో తెగకు చెందిన బాలికతో శ్రీవారికి పెళ్లి చేసే సంప్రదాయం ఇక్కడ కొనసాగుతోంది. ఈ ఏడాది రాయదుర్గం పట్టణవాసులు అరవా శ్రీనివాసులు, శ్వేతా కుమార్తె శ్రీ ధన్యతో శ్రీవారి వివాహం జరిపించారు. కార్యక్రమంలో రాయదుర్గం పట్టణ ప్రముఖులు, ప్రజలు పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, గోవింద, గోవింద గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద గోవింద హరి గో.
గోవింద గోవింద గోవింద
ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ గణనాథుని సన్నిధిలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయ అర్చకులు స్వామివారికి గణపతి ఉపనిషత్తులతో అభిషేకము, హారతి, మంత్రపుష్పము సమర్పించారు. భారీగా భక్తులు తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా స్వామివారిని దర్శించుకున్నారు. వేములవాడ రాజన్న క్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి ఆలయానికి భక్తులు తరలివచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఉదయం ఆలయ కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకుని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. ఆయా క్యూలైన్ల ద్వారా ఆలయంలోకి చేరుకున్న భక్తులు రాజన్నకు కోడె మొక్కు చెల్లించుకున్నారు. గండదీపంలో నూనె పోసి గండాలు తొలగిపోవాలని వేడుకున్నారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులు ప్రారంభించబోతున్నట్టు ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చే భక్తులకు అధునాతన సదుపాయాలు కల్పించేందుకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో అర్చకులు నాలుగు సార్లు శృంగేరి పీఠాధిపతిని కలిసినట్టు తెలిపారు. శృంగేరి పీఠం అనుమతుల మేరకే పీఠాధిపతి వద్ద సందేహాలను నివృత్తి చేసుకున్న అనంతరమే ఆర్కిటెక్ట్ ప్లానింగ్, డిజైన్ నమూనాలు రూపొందించినట్టు తెలిపారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులు చేపట్టబోతున్నందున ఆలయాన్ని మూసివేయడం లేదన్నారు. ప్రత్యామ్నాయంగా భీమేశ్వర ఆలయంలో దర్శనాలకు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించాలి అని చెప్పి అర్చక బృందంతో చర్చించిన మీద వాళ్ళు కూడా నిజమే అని చెప్పి ఈ యొక్క దేవాలయాన్ని విస్తరించండి, తర్వాత ఈ భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించండి. ప్రభుత్వ విప్పు గారు వారి ఆధ్వర్యంలో మేము శృంగేరి పీఠానికి దాదాపుగా నాలుగు సార్లు వెళ్ళవలసి వచ్చింది. నాలుగు సార్లు వెళ్ళి ఈ యొక్క ఇక్కడున్న పరిస్థితులని అన్నీ కూడా అర్చక బృందంతో కలిసి వెళ్ళి ఇక్కడున్న పరిస్థితులను వివరించగా వారికి ఉన్న డౌట్స్ కూడా అన్నీ పీఠాధిపతి గారు కూడా ఈ యొక్క అర్చక బృందంతో వారు చర్చించడం జరిగింది. వీరి యొక్క అభ్యంతరాలు, వీరి యొక్క డౌట్స్ అన్నీ కూడా శృంగేరి పీఠాధిపతి గారు కులంకషకంగా పరిశీలన చేసి వారు కూడా ఆ యొక్క వీళ్ళ డౌట్స్ అన్నీ కూడా నివృత్తి చేసి మీరు త్వరితగతిన ఈ ఆలయ నిర్మాణం చేపట్టి భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించాలని చెప్పి వారు కూడా ఆదేశించడం మేరకు ఈ ప్రభుత్వం ఈ యొక్క ప్లాన్స్, ఎస్టిమేట్స్ అన్నీ కూడా V T D A Vemulawada temple area development authority ద్వారా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నది.
హైదరాబాద్ వనస్థలిపురం సాహెబ్ నగర్లోని త్రినేత్ర ఆంజనేయ స్వామి జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. మంగళహారతులు సమర్పించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. సాయంత్రం ప్రత్యేక పూజల అనంతరం స్వామివారిని పల్లకీలో కొలువుదీర్చి నిర్వహించిన గ్రామోత్సవం నేత్రపర్వమైంది. మహిళా భక్తుల కోలాటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత.
కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో భద్రతా చర్యలు మరింత పటిష్టం కానున్నాయి. ఒకవైపు నానాటికి భక్తుల సంఖ్య పెరుగుతుండడం, మరోవైపు ప్రధాన పుణ్యక్షేత్రాలపై దుష్టశక్తులు దృష్టి సారించే అవకాశం ఉండటంతో ప్రభుత్వం ముందు జాగ్రత్తలు తీసుకుంటోంది. ఈ క్షేత్రానికి ప్రతి శనివారం దాదాపు యాభై వేల నుంచి డెబ్బై వేల వరకు భక్తులు స్వామివారి దర్శనానికి వస్తారు. ఈ నేపథ్యంలో భద్రత ఏర్పాట్లు మరింత పటిష్టం చేయాలని అధికార యంత్రాంగం నిర్ణయించింది. ఇందులో భాగంగా స్క్వాడ్ టీంతో ఎస్ఐ ఎస్ రాము ఆలయ పరిసరాలను పరిశీలించారు. ఆయన వెంట ఆలయ సహాయ కమిషనర్, కార్యనిర్వహణ అధికారి నల్లం సూర్యచక్రధర్రావు, ఇతర అధికారులు ఉన్నారు. మిస్ వరల్డ్ పోటీల కోసం హైదరాబాద్ వచ్చిన సుందరీమణులు తెలంగాణ పర్యటనలో భాగంగా పాలమూరు సందర్శించారు. పాలమూరు విచ్చేసిన అందాల భామలను అధికార యంత్రాంగం ఘనంగా స్వాగతం పలికింది. ముందుగా పదహారవ శతాబ్దం నాటి శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయానికి చేరుకున్నారు. సంప్రదాయ దుస్తుల్లో వచ్చిన ప్రపంచ సుందరీమణులకు ఆలయ పండితులు స్వాగతం పలికారు. వారంతా స్వామివార్లను దర్శించుకోగా అర్చకులు వారిని ఆశీర్వదించారు. అక్కడి నుంచి దగ్గరలోనే ఉన్న పురావస్తు మ్యూజియంను సందర్శించారు మిస్ వరల్డ్ పోటీదారులు. పురావస్తు మ్యూజియం నుంచి బయలుదేరిన సుందరీమణులు ఆ తర్వాత జిల్లాలో ప్రముఖ పర్యాటక కేంద్రం ఏడు వందల ఏళ్ల పైనాటి మహావృక్షమైన పిల్లల మర్రిని సందర్శించారు. మర్రి చెట్టుకు పిల్లలు అంకురించటంతో ఇది పిల్లల మర్రిగా మారింది. వందల సంవత్సరాల నుంచి ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని నిలబడిన ఈ మహావృక్షం ప్రపంచ సుందరీమణులను అబ్బురపరిచింది. పిల్లల మర్రి మహావృక్షం కింద ఆ సుందరీమణులు గురుకుల పాఠశాలల విద్యార్థులతో ముచ్చటించారు. వారితో కలిసి ఫోటోలు దిగుతూ ముచ్చటపడ్డారు. చెన్నై తిరువళ్ళూరు నగర్లోని మురుగన్ ఆలయంలో వసంత ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం స్వామివారిని మయూర వాహనంపై కొలువుదీర్చారు. స్వామివారు ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు అభయప్రదానం చేశారు. భక్తి విశేషాలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.